2027 వస్తే మొట్టమొదటి టెస్ట్ మ్యాచ్ జరిగి 150 సంవత్సరాలు పూర్తవుతుంది. 1877లో జరిగింది మొదటి టెస్ట్. ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ టెస్టు చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన పేస్ బౌలర్ ఎవరో తెలుసా? Jimmy Anderson. Muttiah Muralitharan, Shane Warne లాంటి స్పిన్ దిగ్గజాల తర్వాత ఆ స్థాయిని అందుకున్న 700 వికెట్ల మైలురాయిని టచ్ చేసిన మూడో బౌలర్, మొట్టమొదటి పేస్ బౌలర్ jimmy anderson. ఎప్పుడో 2002లో ఇంగ్లాండ్ తరపున ఆడడం మొదలుపెట్టిన జిమ్మీ 2003లో తన తొలి టెస్ట్ మ్యాచ్ ఆడాడు. అది మొదలు 21 ఏళ్లుగా ఇంగ్లాండ్ పేస్ భారాన్ని మోస్తూనే ఉన్నాడు. ఎన్నో అపురూపమైన విజయాలు. ఇన్ స్వింగ్, అవుట్ స్వింగ్ను anderson అంత సొగసుగా వేసే పేసర్ మరొకరు కనబడరేమో. స్పిన్ తిప్పడం ఓ కళ అయితే anderson అంత అందంగా బాల్ను డెలివరీ చేయడం కూడా గొప్ప కళే. అంత అరుదైన బౌలర్ కాబట్టే 21 సంవత్సరాలుగా కన్సిస్టెన్స్గా రాణిస్తూనే వచ్చాడు. సచిన్ తరంతో మొదలుపెట్టి కోహ్లీ తరాన్ని ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు శుభ్మన్ గిల్ తరాన్ని మొన్నటి ఇండియా ఇంగ్లాండ్ సిరీస్లో వణికించాడు. తను టీంలోకి వచ్చినప్పుడు పుట్టిన పిల్లలతో కలిసి టెస్ట్ cricket ఆడిన అరుదైన ఘనత దక్కించుకున్నాడు jimmy anderson. 2009లో టీ20లు, 2015లో వన్డేలకు రిటైర్మెంట్ ఇచ్చిన ఈ లెజెండ్ టెస్ట్ క్రికెట్ను బతికించడం కోసం ఇంగ్లాండ్ మొదలుపెట్టిన బజ్ బాల్ గేమ్లో కీ రోల్ పోషించాడు. టెస్టుల్లో తీసిన 700 వికెట్లతో పాటు వన్డేల్లో 269, టీ20లో 18 వికెట్లు తీశాడు. మొత్తం కలిపి 987 అంతర్జాతీయ వికెట్లు సాధించాడు. ఇంతటి సుదీర్ఘ ప్రయాణం, 21 సంవత్సరాల టెస్ట్ cricket జర్నీ తర్వాత తన ఆఖరి టెస్ట్ మ్యాచ్ను జూలై 10న వెస్టిండీస్తో లార్డ్స్లో జరిగే మొదటి టెస్ట్ మ్యాచ్తో ముగిస్తున్నట్లు ప్రకటించాడు జిమ్మీ. మరో 7 వికెట్లు తీస్తే షేన్ వార్న్ 708 వికెట్ల రికార్డును, మరో 13 వికెట్లు తీస్తే ప్రపంచంలో 1000 అంతర్జాతీయ వికెట్లు తీసిన మూడో బౌలర్గాను jimmy anderson మరో అద్భుతమైన రికార్డు సాధించే అవకాశం ఉంది. మరి ఈ ఆల్ టైమ్ గ్రేట్ ప్లేయర్ తన కెరీర్ను ఎలా ముగిస్తారో చూడాలి.